నమస్తే అందరికీ, welcome to Shakti Yoga Nilaya. నా పేరు కవిత, నేను యోగా అండ్ మైండ్ఫుల్నెస్ ట్రైనర్. మనము ఆల్రెడీ దీనికంటే ముందు వీడియోలో neckpain related rotations చూసాము. ఇది part 2 చేస్తున్నాను. అండ్ అందులో వాయిస్ అనేది కొంచెం క్లియర్గా లేదు, అది కొంచెం ప్రాబ్లం వల్ల. సో నేను అవి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, ఒక్కొక్క రౌండ్ చేస్తాను అంతే. అది మీరు బ్రీతింగ్తో ఎలా సింక్రనైజ్ చేయాలి అనేది ఒకసారి చూస్తే ఆటోమేటిక్గా మీకు ఆ వీడియో అనేది క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. సో now first starting మనం ఎలా చేయాలి అనేది, కళ్ళు మూసుకోవాలి, జస్ట్ రిలాక్స్ అవ్వాలి. ఎక్కడంటే అక్కడ ఎలా అంటే అలా చేయొద్దు. కొంచెం మీరు కూర్చున్న ఏ ప్లేస్ అయినా సరే మీరు కంఫర్టబుల్గా రిలాక్స్డ్గా కూర్చుంటే చేసినప్పుడు మనకు వచ్చే రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. Okay, now inhale, exhale, inhale, exhale. ఇప్పుడు ఇన్హేల్ చేయండి సెంటర్లో, ఐస్ క్లోజ్ చేసి చేయాలి మీరు, అండ్ బ్రీతింగ్తో పాటు చేయాలి. బ్రీతింగ్ అండ్ నెక్ మూమెంట్ రెండు సింక్రనైజ్ అవ్వాలన్నమాట. ఓకే, అండ్ ఇప్పుడు ఇన్హేల్ చేయండి, ఎక్సేల్ చేస్తూ chin down, inhale slowly go back. Focus మొత్తం బ్రీతింగ్ పైన, నెక్ మూమెంట్ పైన ఉంచాలి. Exhale, chin down, inhale come to center, exhale turn your right side. మీరు ఎంతవరకు వీలైతే అంతనే టర్న్ చేయండి, ఒకేసారి ఫోర్స్ఫుల్గా టర్న్ చేయొద్దు. Inhale come to center, exhale turn your left side. Inhale come to center, exhale bend your right side. మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేసే కొద్దీ మూమెంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. ఫస్ట్ స్లోగా స్లోగా చేస్తూ వెళ్ళాలి. Inhale come to center, exhale bend your left side. Inhale come to center, rotation, exhale chin down. Breathe in చేస్తూ స్లోగా వెనక్కి వెళ్ళాలి, బ్రీత్ అవుట్ చేస్తూ మెల్లిగా ముందుకు. అండ్ నెక్ మూమెంట్ ఒకే ఫ్లోలో ఉండాలి. మళ్ళీ anti clockwise, inhale slowly go back, Exhale, come forward. ఇది నేను ప్రీవియస్ వీడియోలో చేశాను, ఇది డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా పెడతాను. నౌ దానికి అడిషన్గా ఇప్పుడు చేసే నెక్ రొటేషన్స్ అన్నమాట. Now inhale సెంటర్లో, ఎక్సేల్ రైట్ హ్యాండ్ తీసుకొని ఇయర్కి పట్టుకోవాలి. ఎక్సేల్ చేస్తూ bend your right side. Hold చేయాలి ఇక్కడ. 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ inhale, come to center. Left హ్యాండ్తో రైట్ ఇయర్ పట్టుకోండి. Exhale, bend your left side. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, come to center. ఇప్పుడు టూ హ్యాండ్స్ ఇంటర్లాక్ చేయాలి, నెక్ వెనకాల తీసుకోవాలి. Exhale, chin down, spine straight ఉంచాలి, నెక్ మాత్రమే బెండ్ చేయాలి. నార్మల్ బ్రీతింగ్ హోల్డ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనము బ్రెత్ని తీసుకుంటూ ఉండాలన్నమాట. బ్రెత్ హోల్డ్ చేసి మనం ఏదైనా ఒక పోస్చర్లో హోల్డ్ చేయొద్దు ఎప్పుడు కూడా. బ్రీతింగ్ అనేది రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. Exhale, chin down. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, slowly go back, open your chest, head back తీసుకోండి. హోల్డ్ చేయాలి ఇక్కడ. Close your eyes and observe your spine. Normal breathing. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, come to center. Exhale, సైడ్కి బెండ్ చేయాలి, complete side bending. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, come to center. Exhale, bend your left side. Hold. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, come to center. Exhale, twist your right side. మీరు ఎంత వీలైతే అంతనే ట్విస్ట్ చేయండి, ఎక్కువ ఫోర్స్ చేయొద్దు. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, come to center. Exhale, twist left. 1 2 3 4 5 6 7 8 9 10. Inhale, come to center. Exhale, release your hands. Okay, now one more. Right hand తోటి హెడ్ని జస్ట్ అలా ప్రెస్ చేయాలి, హోల్డ్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Release. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 రిలీజ్. ఓకే, మనము ఎప్పుడైనా సరే వర్క్లో కూర్చున్నప్పుడు మన పొజిషన్ ఎలా ఉంది, నెక్ ఎలా పెడుతున్నాము అనేది మన పైన మనం అప్పుడప్పుడు కాన్షియస్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటే మన పోస్చర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకేలాగా పెడితే ఆటోమేటిక్గా అక్కడున్న మజిల్ కూడా వీక్ అవుతాయి. సో జాగ్రత్తగా మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే చాలా వరకు మనం పెయిన్ అనేది రెడ్యూస్ చేసేసేయచ్చు. అలాగే పడుకున్నప్పుడు కూడా చాలా కొందరు 2 to 3 pillows పెట్టుకొని పడుకుంటారు. అలా పడుకోవద్దు, మనకి ఎంతవరకు సరిపోతుందో అంత మాత్రమే పెట్టుకోవాలి. ఓకే, ఈ వీడియో మీకు చాలా వరకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you very much. Subscribe చేయండి అండ్ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకా ఏదైనా వేరే హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఆ ప్రాబ్లమ్కి మీకు ఆసనాస్ చూపిస్తాను. Thank you very much.